Hello friends, welcome to M S info channel. Friends, ఈరోజు మీ అందరికీ ఈ వీడియోలో ఇప్పుడే వచ్చినటువంటి ఒక బ్రేకింగ్ న్యూస్ అప్డేట్ గురించి చెప్పడానికే ఈ యొక్క వీడియోని అయితే చేయడం అయితే జరుగుతుందండి. సో ఆ బ్రేకింగ్ న్యూస్ అప్డేట్ ఏంటంటే, మన యొక్క తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా మనకేంటంటే వీరందరి ఖాతాల్లో డబ్బులు అయితే రాబోతున్నాయి. అయితే ఎవరి ఖాతాల్లో రాబోతున్నాయి ఏంటి దానికి సంబంధించిన పూర్తి వివరాలు తెలియజేస్తాను. అలాగే మనకేంటంటే ఈ డబ్బులు మీరు పొందాలంటే ఈ ఒక్కటి అనేది కంపల్సరీగా అయితే ఉండాలని చెప్పేసి మన యొక్క సీఎం రేవంత్ రెడ్డి గారు అయితే చెబుతున్నారండి. అయితే ఆ ఒకటి ఏంటి దానికి సంబంధించిన పూర్తి వివరాలు తెలియజేస్తాను. అలాగే మీ యొక్క పేరు ఈ లిస్ట్లో ఉందా లేదా చెక్ చేసుకోవాలంటే డిస్క్రిప్షన్లో లింక్ అనేది ప్రొవైడ్ చేశాను. ఆ లింక్ పైన జస్ట్ మీరు క్లిక్ చేసి మీరు ఏ పథకానికి సంబంధించి అప్లై చేసుకున్నారో ఆ నెంబర్ మీరు ఎంటర్ చేస్తే కనుక మీకు ఈజీగా వివరాలు అనేది వస్తాయండి. ఇక వివరాల్లోకి అయితే వెళ్దాము. మన యొక్క తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా సీఎం రేవంత్ రెడ్డి గారు అయితే మన యొక్క తెలంగాణ ప్రజలకు సంబంధించి అదిరిపోయే శుభవార్త అయితే ప్రకటించారండి. అయితే ఆ శుభవార్త ఏంటంటే మనకు పెంచినటువంటి ఆసరా పెన్షన్లకు సంబంధించి, అలాగే రైతులకు సంబంధించినటువంటి రైతు రుణమాఫీకి సంబంధించి, అలాగే డ్వాక్రా మహిళలకు సంబంధించినటువంటి లక్ష రూపాయలకు సంబంధించి, అలాగే మనకు వీటన్నిటికీ సంబంధించి అయితే శుభవార్త అయితే చెప్పారు. అలాగే ఒకటి ఉంటేనే మీకు డబ్బులు అయితే వేస్తామని చెప్పేసి కూడా అయితే ప్రకటించారు. అయితే ఈ డబ్బులకు సంబంధించి ఎప్పుడు విడుదల చేయబోతున్నారు ఏంటి దానికి సంబంధించినటువంటి పూర్తి వివరాలు మీకు ఈ వీడియోలో ఎక్స్ప్లెయిన్ అయితే చేస్తాను. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసుకోండి, ఛానల్ మాత్రం తప్పనిసరిగా సబ్స్క్రైబ్ చేసుకోండి. ముందుగా మనకు పెన్షన్దారులకు సంబంధించి చూసుకున్నట్లయితే మన యొక్క తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఆసరా పెన్షన్లకు సంబంధించి మనకి ఇప్పుడు ఏంటంటే మనకు గత ప్రభుత్వం నుండి ఇచ్చే పెన్షన్లు ఏంటంటే మనకు రెండు వేల పదహారు నాలుగు వేల పదహారు పెన్షన్ అనేది ఇస్తూ వస్తున్నారండి. అయితే ఈ పెన్షన్లు అనేవి మేము అధికారంలోకి వచ్చిన తర్వాత రెండు వేల పదహారు పొందే వాళ్లకు నాలుగు వేలు ఇస్తామని, నాలుగు వేల పదహారు ఇచ్చే వాళ్లకు ఆరు వేల రూపాయల పెన్షన్ అయితే ఇస్తామని చెప్పేసి మన యొక్క సీఎం రేవంత్ రెడ్డి గారు అయితే ప్రకటన అయితే జారీ చేశారు. అయితే అధికారంలోకి వచ్చిన తర్వాత ఈ పెన్షన్లకు సంబంధించి ఎలాంటి ఊసు కబు ఎలాంటి ఇన్ఫర్మేషన్ అయితే మనకు విడుదల చేయలేదు. అయితే చాలామంది ప్రతిపక్షాలు ఏంటంటే ఆసరా పెన్షన్లు మేము పెంచుతాము, సో చేయూత పథకం ద్వారా పెంచుతామని చెప్పేసి హామీలు అయితే ఇవ్వడమే కాదు, సో వాటిని అమలు చేయాలి, అమలు చేయడంలో చాలా వరకు కష్టమైతే ఉంటుంది, సో అంత బడ్జెట్ ఎక్కడ ఉంది మీ దగ్గర అని చెప్పేసి కూడా అయితే ప్రభుత్వానికి సవాల్ అయితే విసిరారు. అయితే దీనికి సంబంధించి మన యొక్క సీఎం రేవంత్ రెడ్డి గారు అయితే మేము చెప్పినటువంటి ప్రతి పథకాన్ని అమలు చేస్తాము, సో ఇప్పుడు మేము ఎన్నికల కోడ్ ఉన్న కారణంగానే ఈ పథకాలకు సంబంధించి ఎలాంటి మాటలు అంటే మాట్లాడలేము. సో ఈ ఎన్నికల కోడ్ అనేది కంప్లీట్ అయిన తర్వాత సో ఈ చేయూత మనకు చేయూత పథకం ద్వారా పెన్షన్ల పెంపుకు సంబంధించి కూడా అయితే మేము పెంచుతాము. సో ఎవరైతే పెన్షన్దారులు ఉన్నారో తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా అలాంటి వాళ్ళందరికీ పెన్షన్లు అనేవి ఈ రెండు వేల పదహారు రూపాయలు ఎవరైతే పొందుతున్నారో అలాంటి వాళ్లకు నాలుగు వేల రూపాయలు, సో నాలుగు వేల పదహారు రూపాయలు ఎవరైతే పొందుతున్నారో అలాంటి వాళ్లకు ఏంటంటే ఆరు వేల రూపాయలు పంపిణీ చేస్తామని చెప్పేసి ప్రకటన అయితే జారీ చేశారు. అలాగే పెన్షన్దారులకు సంబంధించి కూడా అయితే అదిరిపోయి ఇంకో శుభవార్త అయితే చెప్పారు. పెన్షన్దారులకు సంబంధించి తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ప్రతి నెల ఏంటంటే ఒక డేట్ అనేది ఫిక్స్ లేదు. సో ఎప్పుడైతే మనకు కొన్నిసార్లు పెన్షన్ అనేది నెల ముందర ఇస్తారు, కొన్నిసార్లు పెన్షన్ అనేది నెల ఎండింగ్లో ఇస్తారు, మధ్యలో ఇస్తారు. ఒక డేట్ అనేది పర్టికులర్గా ఒక డేట్ అనేది ఫిక్స్ చేయలేదని చెప్పేసి కూడా అయితే చెప్పడం అయితే జరిగింది. అయితే ఆ ఒక డేటు ఏంటంటే మనకేంటంటే ప్రతి నెల పెన్షన్దారులకు సంబంధించి మనకు మొదటి వారంలో నెలకు సంబంధ మనకు ఒక నెల వచ్చింది అనుకోండి, ఫస్ట్ వీక్లో మనకు పెన్షన్ అనేది వచ్చే విధంగా కూడా అయితే సీఎం రేవంత్ రెడ్డి గారు అయితే ఒక రూల్ అనేది తీసుకొచ్చారు. ఇక మనకు పెన్షన్కి సంబంధించి ఆ మొదటి వారంలోనే మా వారం స్టార్టింగ్లో అన్నా ఇవ్వాలి, వారం ఎండింగ్లో అన్నా మన యొక్క పెన్షన్ అనేది రావడం అయితే జరుగుతుందండి. అలాగే మనకు రుణమాఫీకి సంబంధించి అంటే రైతు రుణమాఫీకి సంబంధించి రైతు రుణమాఫీకి సంబంధించి కూడా అయితే చేస్తామని చెప్పేసి ప్రకటించారు. అయితే ఈ రైతు రుణమాఫీ మనకు ఎప్పుడు చేస్తారా ఏంటని చెప్పేసి కూడా దీనిపైన కూడా అయితే ప్రతిపక్షాలు ఏంటంటే చాలా వరకు ప్రెషర్ అయితే చేస్తున్నారు. సో దీనికి సంబంధించి మన యొక్క సీఎం రేవంత్ రెడ్డి గారు అయితే రైతు రుణమాఫీ అనేది ఆగస్టు పదిహేనో తేదీన మేమైతే చేస్తాము, డేట్ కూడా రాసి పెట్టుకోండి, ఆ డేట్లో అయితే మేము చేస్తాము, దీనికి సంబంధించి నిధులు కూడా రెడీగా ఉన్నాయి, మేము మాట చెప్పామంటే కంపల్సరీగా అయితే చేసి తీరుతామని చెప్పేసి కూడా అయితే ప్రతిపక్షాలకి గట్టి వార్నింగ్ అయితే ఇచ్చారండి. సో దీనికి సంబంధించి చూస్తే కనుక మనకు ఆగస్టు పదిహేనున మనకేంటంటే రైతులకు సంబంధించి రుణమాఫీ అనేది చేపడతారు. ఈ రుణమాఫీ అనేది మనకు రెండు లక్షల వరకు అయితే చేస్తారు. అయితే దీనికి సంబంధించి ఆల్రెడీ ప్రభుత్వం అధికారులను కూడా అయితే ఏర్పాటు చేశారు. సో రుణమాఫీకి సంబంధించి ఎవరు ఎలిజిబుల్స్ ఉన్నారు, ఎవరు అర్హత పరంగా ఉన్నారు, ఎవరు అనర్హతలో ఉన్నారు అని చెప్పేసి చెక్ చేయండి, వారి యొక్క పేర్లు అనేది కలెక్ట్ చేయండి, వారి నుండి వారికి సంబంధించి డబ్బులు అయితే వేయాలి అని చెప్పేసి కూడా అయితే దీనికి సంబంధించి ఆల్మోస్ట్ అధికారులు కూడా అయితే దీనికి సంబంధించి సర్వే అయితే చేపడుతున్నారు. సో మనకు ఎగ్జాక్ట్లీ ఏంటంటే ఆగస్టు పదిహేనున మనకి ఏంటంటే రెండు లక్షల రుణమాఫీ అయితే చేస్తారండి. అలాగే నెక్స్ట్ వచ్చేసి మనకు డ్వాక్రా మహిళలకు సంబంధించి తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా డ్వాక్రా మహిళలకు సంబంధించి ఎవరైతే స్వయం సహాయక సంఘాల గ్రూప్లో ఉంటారో వీళ్ళందరికీ సంబంధించి కూడా అయితే ప్రతి మహిళకు లక్ష రూపాయలు సున్నా వడ్డీ రుణాలు అంటే వడ్డీ లేకుండా రుణాలు ఇస్తామని చెప్పేసి కూడా ప్రకటించారు. అలాగే డ్వాక్రా మహిళలకు సంబంధించి చూసుకున్నట్లయితే డ్వాక్రా మహిళలకి ఏంటంటే సో మనకు ఎవరైతే స్వయం సహాయక సంఘాల్లో గ్రూపుల్లో ఎవరైతే మహిళలు ఉన్నారో అలాంటి వాళ్లకు రెండు లక్షల రూపాయలు సున్నా వడ్డీ రుణాలు అయితే ఇస్తామని చెప్పేసి ప్రకటించారు. అయితే ఇక నుండి మనకు డ్వాక్రా మహిళలకు సంబంధించి ఈ రెండు లక్షలే కాకుండా వారు ఏదైనా బిజినెస్ పరంగా కానీ ఏదైనా వ్యాపారాలు చేసుకోవాలంటే కనుక వాళ్లకు సపోర్ట్ చేస్తాము, మా యొక్క కాంగ్రెస్ పార్టీ సపోర్ట్ చేస్తుందని చెప్పేసి కూడా అయితే సీఎం రేవంత్ రెడ్డి గారు అయితే ప్రకటించారు. అయితే ఈ రెండు లక్షల సున్నా వడ్డీ రుణాలు మనకు ఎప్పుడు ఇస్తారు ఏంటని చూసుకున్నట్లయితే ఆఫ్టర్ కోడ్ అంటే ఎలక్షన్ కోడ్ తర్వాతనే మనకు ఇది కూడా అయితే అమలు చేస్తారండి. ఎందుకంటే వాళ్ళే ప్రభుత్వమే చెప్తున్నారండి, ఎలక్షన్ కోడ్ ఉండడంతో ఏంటంటే మేము ఏ అమౌంట్ బడ్జెట్ విడుదల చేయాలన్నా కానీ మనకు ఏ పథకాన్ని ప్రారంభించాలన్నా కానీ ఎన్నికల కోడ్ అనేది అడ్డంగా ఉంది. సో దీని కారణంగా మేమైతే మేము ప్రారంభించలేకున్నాము. సో దయచేసి ఏంటంటే ఎలక్షన్ కోడ్ అయ్యేంత వరకు మీరు చాలా వరకు గమ్మునుండండి, మేమైతే విడుదల చేస్తాము, మేము చెప్పామంటే విడుదల చేస్తామని చెప్పేసి కూడా సీఎం రేవంత్ రెడ్డి గారు అయితే పలుమార్లు చెప్పడం అయితే జరిగిందండి. అయితే మళ్ళీ మనకు మహాలక్ష్మి పథకానికి సంబంధించి, అలాగే మనకు మహాలక్ష్మి పథకానికి సంబంధించి మహిళలకు రెండు వేల ఐదు వందల రూపాయలు అయితే వేస్తామని చెప్పేసి ప్రకటించారు. ఈ రెండు వేల ఐదు వందల రూపాయలు మనకు దీనికి సంబంధించి కూడా అయితే ఒక గుడ్ న్యూస్ చెప్పారండి. ఈ రెండు వేల ఐదు వందల రూపాయలు ఎప్పుడు వేస్తారని చెప్పేసి ఒక విలేకరు ప్రెస్ మీట్లో అడగడంతో సీఎం రేవంత్ రెడ్డి గారు అయితే మహాలక్ష్మి పథకానికి సంబంధించి మేము మూడు కేటగిరీలకు సంబంధించినటువంటి గ్యారంటీలు అయితే చేర్చాము. ఒకటి మహిళలకు సంబంధించి ఉచిత బస్సు ప్రయాణం, అలాగే నెక్స్ట్ వచ్చేసి ఐదు వందల రూపాయల గ్యాస్ సిలిండరు, ఈ రెండు అమలు చేశాము కదా. సో ఈ మూడోది రెండు వేల ఐదు వందల రూపాయలు మహిళలందరూ చాలా వరకు ఈ పథకానికి సంబంధించి అప్లై చేసుకున్నారు కాబట్టి ఈ పథకాన్ని మేము ఎన్నికల కోడ్ తర్వాత కూడా అప్లై మేము అమలు చేస్తాము. సో ఈ పథకానికి సంబంధించి కూడా అయితే మహిళలు ఎవరైతే ఎలిజిబుల్స్ ఉన్నారో వారి ఖాతాల్లో రెండు వేల ఐదు వందల రూపాయలు వారి అకౌంట్లో పడే విధంగా అయితే మేము చేస్తామని చెప్పేసి కూడా సీఎం రేవంత్ రెడ్డి గారు అయితే ప్రకటన అయితే జారీ చేశారు. అయితే మనం చూసుకున్నట్లయితే ఈ మహాలక్ష్మి పథకానికి సంబంధించి కానివ్వచ్చు, అలాగే పెన్షన్లకు సంబంధించి కానివ్వచ్చు, రైతు రుణమాఫీకి సంబంధించి అయితే డేట్ అనేది కన్ఫర్మ్ చేసేసారు ఆగస్టు పదిహేనో తేదీన. అలాగే డ్వాక్రా మహిళలకు సంబంధించి సున్నా వడ్డీ డబ్బులు. సో ఈ పథకాలకు సంబంధించి ఆల్మోస్ట్ ఏంటంటే ఎన్నికల కోడ్ తర్వాతనే వీళ్ళందరికీ సంబంధించినటువంటి అమౌంట్ అనేది మన యొక్క తెలంగాణ ప్రభుత్వం అయితే విడుదల చేస్తారు. సో ఎన్నికల కోడ్ అయ్యేంత వరకు అయితే మనము వెయిట్ చేయాల్సి అయితే ఉంటుందండి. సో మనం ఎన్నికల కోడ్ అయిన తర్వాతనే ఈ పథకాలకు సంబంధించినటువంటి అమౌంట్ అనేది మన యొక్క ఖాతాల్లో పడే విధంగా అయితే చూసుకోవచ్చు. సో ఇదండి మనకు ఉన్నటువంటి తెలంగాణ రాష్ట్రానికి సంబంధించి ఉన్నటువంటి ఈ ఆరు గ్యారంటీలకు సంబంధించి ఇన్ఫర్మేషన్స్. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసుకోండి. ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోకుండా వీడియో చూస్తున్న వారు ఉంటే వెంటనే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతుండండి. Thanks for watching this video. All the best.